శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల సౌకర్యార్థం క్యూఆర్ కోడ్లను ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేశారు. క్యూఆర్ కోడ్లను స్కాన్ చేయడం ద్వారా ప్రయాణికులు ఆర్టీసీ అందిస్తున్న సేవలపై తమ అభిప్రాయాలను తెలియజేయవచ్చునని అధికారులు తెలిపారు. డిపో మేనేజర్ రేవతి మీడియాతో మాట్లాడుతూ ప్రయాణికుల నుంచి నేరుగా అభిప్రాయాలు సేకరించేందుకు ఈ విధానం ఉపయోగపడుతుందని తెలిపారు. అలాగే బస్టాండ్లో కల్పిస్తున్న సౌకర్యాలు, సేవలు మెరుగుదలకు సూచనలు ఇవ్వడానికి కూడా ఈ క్యూఆర్ కోడ్లు ఉపయోగకరంగా ఉన్నాయని ఆమె వివరించారు. ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని వినియోగించి ఆర్టీసీ సేవలను మరింత మెరుగుపరిచేందుకు సహకరించాలని అధికారులు కోరారు.
ప్రయాణికులకు అందరికీ నమస్కారం అండి. ఆర్టీసీ వారు ఇప్పుడు OPRS లో టికెట్లు బుక్ చేసుకునే సౌకర్యము వాట్సాప్లోనే కల్పించారు. వాట్సాప్ ద్వారానే మీరు టికెట్లు ఎక్కడి నుంచి ఎక్కడికైనా బుక్ చేసుకునే సౌకర్యం కలదు. అలాగే మేము ఒక స్కానరు QR code bus స్టేషన్లో అన్ని చోట్ల పెట్టాము. అందులో ఏమంటే ప్యాసింజర్ ఎమ్యూనిటీస్ గురించి, అంటే బస్ స్టేషన్ ఎలా ఉంది, క్రూ బిహేవియర్ ఎలా ఉంది, అలాంటి వాటిపైన క్వశ్చన్లు ఉంటాయి. వాటి మీద మీరు అందులో రిప్లై ఇవ్వడానికి ఉంటుందండి. ప్యాసింజర్ ఎమ్యూనిటీస్ అంటే బస్ స్టేషన్లో ప్రయాణికులు కూర్చోవడానికి సౌకర్యం, అలాగే ఫ్యాన్స్, తర్వాత డ్రింకింగ్ వాటరు, టాయిలెట్స్, వీటిపైన మీరు అందులో భాగంగా రిప్లై ఇచ్చే అవకాశం ఉందండి. మీ ద్వారా మేము ఇంకా మెరుగైన సేవలు మీకు అందించడానికి ఉంటుంది కాబట్టి మీకు ఈ సౌకర్యం కల్పించడం జరిగిందండి. ఇది అందరూ సద్వినియోగం చేసుకొని మాకు మా సేవలు ఇంకా మీకు ఇంకా మెరుగైన సేవలు కల్పించడానికి అవకాశం కల్పిస్తారని ఆశిస్తున్నామండి.